ఈ స్థాయిలో ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మసలగలిగాను, ఈ స్థాయికి రాగలిగాను అంటే అన్న యొక్క అన్నగారి యొక్క స్ఫూర్తే. ఎందుకంటే నాకు నేను డిపార్ట్మెంట్లో చేరడమే రెండు వేల సంవత్సరంలో, అంటే ముప్పై ఐదో సంవత్సరంలో ఉద్యోగంలో చేరా. దానికి కారణం కూడా ఏం లేదు, ఉద్యోగం చే అప్పటికే నేను వివిధ రకాలుగా ఎర్నింగ్లో ఉన్నా. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత తొంభై ఒకటిలో మా భార్య ఉద్యోగంలో ఆమె టీచర్గా జాబ్ వచ్చింది గవర్నమెంట్ స్కూల్లో. కాబట్టి తొంభై తొమ్మిదిలో ముప్పై నాలుగో సంవత్సరం నాకు అప్పటికి జాబ్లో నేను అప్లై చేయడం, అంటే అప్లై కూడా చేయలేదు, నాకు ఎంప్లాయ్మెంట్ ద్వారా కార్డు వస్తే ఏటో కోర్టులో ఉద్యోగం అంటే దానికి పోవడం, ఇంకా ఆమె ఉద్యోగం చేస్తుంది, ఇంకా మనము తిరుగుతూ ఉంటే కూడా బయట వాళ్ళు కూడా ఉద్యోగం చేసి భార్య సంపాదిస్తూ ఉంటే నేను చేస్తా అనే మాట వస్తుందని ఒక చిన్న దీంతో అప్పుడు ఉద్యోగంలో చేరాను. అంటే ఉద్యోగంలో చేరడానికి వ్యాపారాలు చేయడానికి డిఫరెన్స్ అని నేను చెప్పడం లేదు, దయచేసి వేరే విధంగా అపార్థం చేసుకోండి. కాకపోతే ఒక ఎంప్లాయీగా ఉంటే వేరే విధంగా ఏదైనా వస్తుందా కొంచెం ప్రయత్నం చేసుకొని మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయినా, అది ఒక సం ఒక సందర్భం. కాకపోతే అన్నగారి పరిచయం అంటే ఎట్లా అయిందంటే, నేను రెండు వేలలో చేరినా కూడా కరెక్ట్గా ఒక మూడు నాలుగు సంవత్సరాలే కామ్గా డిపార్ట్మెంట్లో ఏమనేది చూసాను. ఎందుకంటే అంతకుముందే నాకు పొలిటికల్ ఫీల్డ్ అది కొద్దిగా ఉన్నాయి కాబట్టి నాకు అనుభవం ఎలా జరగదు. కానీ డిపార్ట్మెంట్లు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అంటే డిఫరెంట్, ఎక్కడ కూడా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ లాగా ఏ డిపార్ట్మెంట్లోనూ ఉద్యోగం చేయడానికి వీలు కాదు. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అనేది సపరేట్, కొన్ని పరిధులు పరిమితులు అన్నిటికీ లోబడి పనిచేయాల్సింది ఉంటుంది, అన్నిటికీ మనం జాగ్రత్తగా చేయాలి. అలాంటి సందర్భంలో నేను జిల్లా ప్రెసిడెంట్గా రెండు వేల పదమూడులో చిత్తూరు జిల్లా ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు సుమారు నాలుగు టర్ములుగా కంటిన్యూగా జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నా. ఆ సందర్భంలోనే స్టేట్కి రావడానికి అవకాశం వచ్చింది, జనరల్ సెక్రటరీగా కూడా స్టేట్లో పనిచేశాను. అప్పటి నుంచి కూడా అంటే సుమారు పదిహేను పదిహేడు సంవత్సరాల పాటు అన్నతో పాటు సంయుక్త ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైకోర్టులో ఎన్నో కార్యక్రమాలు, అవన్నీ మన ప్రతినిధులందరూ చెప్తూ ఉంటారు కాబట్టి అవి చెప్ప చెప్పే టైం లేదు. కాకపోతే అన్న ఎలా మసలుకుంటారు, జడ్జెస్ దగ్గర ఎలా బిహేవ్ చేస్తారు, అవన్నీ అబ్జర్వ్ చేసేవాళ్ళం, అన్న మాట్లాడుతుంటే చూసేవాళ్ళం. ఇంకొకటి ఏమంటే అన్న లాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి కావు మేము. ఎందుకంటే అన్న ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగలడు, హిందీ అనర్గళంగా మాట్లాడగలడు, ఇంకా మరి తెలుగు. కాకపోతే ఇవాళ ఎందుకు చెప్పాల్సింది వస్తుందంటే, మేము ఏ రోజు కూడా ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం అక్కడ, ఇవాళ అన్న రిటైర్డ్ అయిపోతే మన తెలంగాణ అయితే ఆంధ్రప్రదేశ్ ఉభయ సంస్థ తెలుగు రాష్ట్రాలకు ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి నాయకులు వస్తారో రారో. ఎందుకంటే అందరికీ ఇక్కడ చాలామంది అందరూ విద్యావంతులు కాబట్టి అందరికీ తెలుసు, నార్థన్ సైడ్ వాళ్ళ ఇది ఎలా ఉంటుందంటే మన సౌత్ అంటేనే వాళ్ళకి చిన్న చూపు మొదటి నుంచి కూడా. అలాంటి చోట అన్నగారు మీటింగ్ అరేంజ్ చేసుకొని అవి బీహార్ దగ్గర మీటింగు అటు మేమంతా కూడా వెళ్ళాము. ఆయన అన్నగారి ద్వారానే నేపాల్ అంతా కూడా తిరిగాము. అప్పట్లో అక్కడ మీటింగ్లో అన్నగారు ప్రెసిడెంట్ అయ్యి, అలాగే జనరల్ సెక్రటరీ కూడా మన కర్ణాటకకు సంబంధించిన వ్యక్తిని నియమించారంటే మీరు ఎంత గొప్పవారో అర్థం చేసుకో, ఎంత రాజకీయ చతురత ఉండాలంటే దాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించగలిగాడు. ఇవాళ ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నారు అంటే ఆయన యొక్క ఇది అంటే అందరికీ ఉంటుంది, కానీ అన్నీ ఉండవు, సమకూరవు. మేము కూడా ఒక తెలుగు తప్ప ఇంగ్లీష్లో ఏదో కొద్దిగా, ఎందుకంటే మేము తెలుగు ఆ కాలంలో మేము తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళము కాబట్టి కొద్దిగా ఇంగ్లీష్ అంటే ఈ వర్క్లోకి వచ్చిన తర్వాత ఏదో కొద్దిగా అయినాం. అలాంటి అన్న ఆ ప్రాబ్లమ్స్ లేదు కాబట్టి ఈ స్థాయికి వచ్చాం. రేపు ఫ్యూచర్లో కూడా మేము అదే అనుకు చాలా చోట్ల డిస్కస్ చేస్తున్నప్పుడు అదే అంటాము. ఇంకా ఎప్పుడో మనము All India Judicial Employees Confederation అధ్యక్షులు అనే మాట ఇంకా ఎప్పుడు చూస్తాము అనేది, ఇంక ఆ కాలంలో చూస్తామని మాత్రం ఇప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాము. అలాంటి వ్యక్తి. ఇక ఒకటే చెప్పేవారు అన్నవారు, మనం చేయాల్సింది ఏదైనా ఉన్నాయండి, మనం చేసేంత వరకు ప్రయత్నం చేసి గట్టిగా దాన్ని చేయండి, తర్వాత దాని రిజల్ట్స్ ఏమొస్తుందనేది పక్కన పెట్టండి. ఏం కామెంట్స్ వచ్చినా దాన్ని తీసుకోండి, అంతేగాని దానికి రిప్లై ఇవ్వకండి ఎవరు కూడా. మంచి వచ్చినా దానికి ఏమి రియాక్ట్ అవ్వాల్సిన పనిలా, మన పైన చెడ్డ వచ్చినా రియాక్ట్ అవ్వాల్సిన పనిలా, మన పని మనం ధర్మంగా చేయాలి, మనం చేసే చేయాలని చెప్పేవారు. ఆ సూత్రాన్నే మేము పాటి పాటించాము ఇంతకాలం కూడా. ఏది వచ్చినా ఎప్పుడైనా కూడా కానీ అన్నగారికి ఫోన్ చేసేవాళ్ళము, అన్నగారితో ఎప్పుడూ టచ్లో ఉండేవాళ్ళం. ఆ సమా సంయుక్త ఆంధ్రప్రదేశ్ అప్పుడైతే రెగ్యులర్గా ఎవ్రీ మంత్ టూ మంత్స్కి ఒకసారి హైకోర్టుకు వచ్చేవాళ్ళం, అన్నగారితో కూడా కలిసి పనిచేసాము. అదన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఇలాంటి వ్యక్తి అన్నగారు. అన్నగారులో అది ఆ మైండ్ ఎలాంటిదంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా సింపుల్గా తెలిసిన దాన్ని ఆయన ఒకే ఒక ఐదు నిమిషాల్లోనే దాన్ని బేరీ చేసుకొని దానికి చెప్పగలిగేవాళ్ళు. అలాంటి వ్యక్తి ఇప్పటికీ మేము అదే అనుకుంటున్నాము. అన్నగారు రిటైర్డ్ అయినా కూడా ఈ వేదిక సందర్భంగా ఒకటి అడుగుతున్నాము, తెలంగాణ తరఫున కానీ ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా కానీ మా యొక్క మీ యొక్క సేవలు మాకు ఇంకా కూడా అవసరం ఉంటాయి, దయచేసి మాకు కూడా సొంత కొంత సమయాన్ని కేటాయించండి. ఇకపోతే ఆయన కార్యక్రమం ఆయన చేసిన చెప్తారు. కుటుంబం, ఇప్పుడు ఇందాక మన జగన్నాథ్ అన్న చెప్పినట్లు కుటుంబం గురించి చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఇక్కడ నాయకులు నాయకత్వం అని మాట్లాడే వాళ్ళ గురించి చెప్పుకుంటాం, బాగానే ఉంది. కానీ కుటుంబం ఎంత సఫర్ అవుతుంది అనేది మాత్రం ఆలోచించాలి. చాలా సఫర్ అవుతుంది కుటుంబం. మేము ఏదైనా ఒక మీటింగ్ అనుకుంటే సడన్గా వెళ్ళాలంటే ఆల్రెడీ ఇంటి దగ్గర బంధువులకు సంబంధించో మిత్రులకు సంబంధించో ఏదో ఒక ఫంక్షన్స్ అనో లేదో ఏదో కార్యక్రమాలు ఉంటాయి, అది కూడా అవాయిడ్ చేసేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి ఇల్లు ఇల్లు వదిలి.
ఫ్యామిలీ. అలాంటి సందర్భంలోనే ఇప్పుడు అక్కగారి గురించి చెప్తూ చెప్పారే, అది ఎక్కడ మాకు అవకాశం వచ్చిందంటే ఇప్పుడు కూడా చెప్తున్నామంటే అక్కడ మాకు సపోర్ట్ ఉంటేనే మేము ఇవన్నీ చేయగలం, కానీ లేకపోతే చేయలేము. ఖచ్చితంగా మా వాళ్ళ మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అంటే అన్నగారి వైఫ్ అయితే ఏమి, రేపు మా నా వైఫ్ అయితే ఏమి, లేకపోతే మిగతా మిగతా employee association office bearers families అయితే ఏమి కానీ చాలా కోల్పోతారు. అయినా ఒక నమ్మి మన పైన ఒక బాధ్యత అప్పచెప్పారు మన ఎంప్లాయర్స్, వాళ్ళకు మన వల్ల ఏం చేయగలమో చేయాలి అనే ఒకే ఒక తాపత్రయంతో ఈరోజు మేము ఈ స్టే ఈ స్టేజ్కి వచ్చాము, చేశాము. దానికి అన్నిటికీ నాకైతే మాత్రము అన్నగారే స్ఫూర్తిదాత. అన్నగారి వల్లనే ఈరోజు ఈ మీ ముందు ఈ విధంగా మాట్లాడగలుగుతుందని హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. ఇంతటితో ముగిస్తూ అన్నగారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉండాలని, ఇంకా ఉన్నతమైన జీవితాన్ని వాళ్ళకి కలుగజేయాలని అందరి తరపున కూడా మరోసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.